హలో అన్న, ఇప్పుడు ఫిఫ్టీన్ ఆగస్ట్ కోసం జబర్దస్త్ ఆఫర్ పట్టెను. ఇప్పుడు గణేష్ ఫెస్టివల్ కూడా వచ్చింది కదా, దానికోసం స్పీకర్ కూడా డీజే స్పీకర్, పెద్ద పెద్ద స్పీకర్ కూడా స్టాక్ వచ్చింది, దానికి బి ఆఫర్ ఉన్నాయి. టీవీలో జబర్దస్త్ ఆఫర్ పట్టను, మినిమం ప్రైస్లో మ్యాక్సిమం ఆఫర్ ఉన్నాయి. ఇంకా టీవీలో అప్డేట్ అయింది కొత్త కొత్త మోడల్, అంటే ఒక టీవీలో సిక్స్ టు సెవెన్ మోడల్ ఉంటుంది. మా షాప్ అంటే అడ్రస్ అంటే చాలా కామన్ ఉన్నాయి, హైదరాబాద్ కోటి ఈఎన్టీ హాస్పిటల్ ఆపోజిట్ ఉంటుంది. నాజ్ ఎలక్ట్రానిక్ ఉన్నాయి, ఇంకా కొత్త బ్రాంచ్ ఉన్నాయి కోటి గుజరాతీ గలీలో న్యూ నాజ్ ఎలక్ట్రానిక్, రెండు షోరూమ్ ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ ఆగస్ట్ కోసం జబర్దస్త్ ఆఫర్ ఉన్నాయి. స్టార్టింగ్ నీకు ఎల్ఈడి టీవీ ఉంటుంది, twenty four inches L E D T V ఉంటుంది. మినిమం నీకు ఫోర్ థౌసండ్తోనే మా దగ్గర స్టార్ట్ అవుతుంది. దీనికి అంటే వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, ఒక వాల్ స్టాండ్ ఒక కాఫీ సెట్ కూడా ఫ్రీ ఉంటుంది. ఫోర్ థౌసండ్కి ఎల్ఈడి కొంటే దానికి ఇవి ఆఫర్ కంపల్సరీ పడతా. ఇంకా కామన్ సైజ్ అంటే ఎక్కువ సేల్ అవుతుంది మా షాప్కి. Thirty two inches full smart T V ఉన్నాయి, స్మార్ట్ కాదు full smart, mobile wifi internet connection ఉంటుంది. ఇంకా మొబైల్ కనెక్ట్ చేసి వీడియో కాలింగ్ కూడా చేసుకోవచ్చు. స్పెషల్ ప్రైస్ ఏడు వేల రెండు వందలు, సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్లో full smart T V, four years warranty. ఇంకా దీనికి రెండు స్టాండ్ వస్తుంది, రెండు కేబుల్, ఇంకా పెద్ద లేటెస్ట్ బ్లూటూత్ స్పీకర్ ఫ్రీ ఉంటుంది.
Newtown devices.
ఏడు వేల రెండు వందలకి నీకు ఫైవ్ ఐటమ్ ఫ్రీ ఉంటుంది, ఫోర్ ఇయర్స్ వారంటీ కూడా ఉంటుంది. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే forty three inches full smart T V ఉన్నాయి. దీనికి బి మొత్తం మొబైల్ వైఫై ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది. దీనికి అంటే నీకు ఒక సైజ్లో మినిమం సిక్స్ టు సెవెన్ మా మోడల్ మా షాప్లో దొరుకుతుంది. దీనికి ప్రైస్ అంటే ఓన్లీ లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫుల్ smart tv ఉన్నాయి, స్పెషల్ ఆఫర్ ఉంటుంది. ఇది ఫోర్ టైప్ స్పీకర్ ఉన్నాయి, దానిలో ఒక ఐటమ్ సెలెక్ట్ చేసి రెండు స్టాండ్, రెండు మూడు cable, five six coffee set ఉంటుంది. ఇంకా బ్రాండెడ్ స్టాబ్లైజర్ కూడా ఫ్రీ ఉంటుంది. లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి టీవీ కొంటే అంటే నీకు ఎయిట్ ఐటమ్ ఫ్రీ ఉంటుంది, ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఆ సైజులో మినిమం మా షాప్లో సిక్స్ టు సెవెన్ మోడల్ దొరుకుతాయి. షాప్ విజిట్ చేస్తే అంటే డెమో ఉంటుంది, సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. పెద్ద సైజ్ మా shop shop the big seller and T V అంటే forty six inches model T V ఉన్నాయి, only for thirteen thousand five hundred, పదమూడు వేల ఐదు వందల ఫుల్ smart tv ఉన్నాయి. దీనికి మీ స్పెషల్ ఉన్నాయి, స్పీకర్ ఒక సెలెక్ట్ చేసి ఇంకా seven item common, six item common ఉంటుంది. ఇంకా plus branded stabilizer, branded stabilizer అంటే two years piece to piece guarantee stabilizer ఇస్తా, లోకల్ స్టాబ్లైజర్ ఇయర్ దీనికి బి గ్యారంటీ ఉంటుంది. టీవీకి four years warranty, thirteen thousand five హండ్రెడ్లో forty six inches model T V, full smart T V, mobile wifi internet, mobile connect చేసి వీడియో కాలింగ్ కూడా చేసుకోవచ్చు, ఆ టైప్ క్వాలిటీ ఉంటుంది. ఇంకా ఆ సైజ్లో మా షాప్లో minimum six to seven model compulsory దొరుకుతుంది. షాప్ విజిట్ చేస్తే అంటే డెమో ఉంటుంది, సెలెక్ట్ చేసి తీసుకోపోవచ్చు. ఇంకా పెద్ద సైజ్ ఉన్నాయి, అది కూడా చూపిస్తా. Fifty five inches model T V తీసుకున్నాం అంటే only for twenty two thousand ఉంటుంది. దీనికి బి ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటుంది, smart tv ఉంటుంది, మొబైల్ వైఫై ఇంటర్నెట్ కనెక్షన్ చేసుకోవచ్చు. దీనికి బి స్పెషల్ స్పెషల్ ఆఫర్ ఉన్నాయి ఫిఫ్టీన్ ఆగస్ట్ కోసం. Special eight item compulsory free ఉంటుంది. అదే free item compulsory fifteen August దాకా ఉన్నాయి. దాని తర్వాత అంత ఐటమ్స్ అంత స్టాండర్డ్ ఐటమ్ రాదు నీకు. సిక్స్టీ ఇంచెస్ మోడల్ టీవీ కొంటే అంటే only for twenty eight thousand ఉన్నాయి. దీనికి B mobile wifi internet connection ఉంటుంది, మొత్తం సూపర్ smart tv ఉన్నాయి. దీనికి ప్రైస్ అంటే ట్వంటీ ఎయిట్ థౌసండ్, నీకు ఫోర్ ఇయర్స్ వారంటీ. దీని number B same eight item free ఉన్నాయి. ఇది ఆఫర్ ఫిఫ్టీన్ ఆగస్ట్ దాకా ఉంటుంది. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ ఉన్నాయి, forty two thousand five hundred ఉన్నాయి.
Seventy five inches T V కూడా ఉన్నాయి. క్యూఎల్ఈడి డాల్బీ అడ్వాన్స్తోనే fifty nine thousand five hundred ఉన్నాయి. దీనికి బి సేమ్ ఆఫర్ ఉంటుంది. ఇంకా ఇంకా నీకు గణేష్ ఫెస్టివల్ కోసం స్పీకర్ వచ్చింది, అదే చూపిస్తా అన్న. ఇది మా దగ్గర గణేష్ ఫెస్టివల్ కోసం ఇప్పుడు స్టాక్ జబర్దస్త్ వచ్చింది. ఇది డీజే స్పీకర్ ఉన్నాయి మా దగ్గర. స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్తోనే స్టార్ట్ ఉన్నాయి. త్రీ థౌజండ్ ఉన్నాయి, ఫోర్ థౌజండ్ ఉన్నాయి, four five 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 six thousand. ఎన్ని మోడల్ అంటే ఇండోర్ కోసం అంటే జబర్దస్త్ ఉన్నాయి, అవుట్డోర్ కోసం అంటే బయటి కోసం అంటే జబర్దస్త్ హెవీ హెవీ ఉన్నాయి చూసుకో. ఇంకా డబల్ సిస్టమ్ కావాలంటే డబల్ డబల్ సౌండ్ సిస్టమ్ కావాలంటే దీనికి బి ఉన్నాయి. సింగిల్లా హెవీ హెవీ కావాలంటే అదే కూడా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే అంటే డెమో ఉంటుంది. ఇంకా అవుట్డోర్ కోసం గణేష్ పండగలా పడతా కదా, దానికోసం కావాలంటే పెద్ద హెవీ డీజే స్పీకర్ ఉన్నాయి. బ్రాండెడ్ నాన్ బ్రాండ్ రెండు దొరుకుతుంది. దానికోసం షాప్కి విజిట్ కంపల్సరీ చేయాలి. ఇప్పుడు వచ్చే ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఆగస్ట్ దాకా ఆఫర్ ఉన్నాయి, వచ్చే సెలెక్ట్ చేసి తీసుకోవాలి అన్న. ఇంకా గణేష్ ఫెస్టివల్ కోసం ఇది ట్రాలీ ఇండోర్ అవుట్డోర్ కోసం ఫిఫ్టీన్ హండ్రెడ్తోనే నీకు ట్రాలీ స్పీకర్ ఉన్నాయి. దీని దీని నంబర్ మైక్ కూడా ఫ్రీ ఉంటుంది. ఇంకా మొత్తం సైజ్ ఉన్నాయి చూడు, ట్రాలీ స్పీకర్లో మొత్తం సైజ్ ఉన్నాయి. స్టార్టింగ్తోనే ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టార్ట్ ఉన్నాయి. మా దగ్గర ట్వంటీ థౌసండ్ దాకా ట్రాలీ స్పీకర్ ఉన్నాయి. హెవీకి హెవీ ఉన్నాయి. షాప్ విజిట్ చే నీకు షాప్లో డెమో ఉంటుంది. సౌండ్ సెలెక్ట్ చేసి తీసుకోపోవచ్చు. మా షాప్ అడ్రస్ అంటే హైదరాబాద్ కోటి ఈఎన్టీ హాస్పిటల్ ఆపోజిట్ నాజ్ ఎలక్ట్రానిక్ ఉన్నాయి. వచ్చే ఇంకొకటి కొత్త బ్రాంచ్ ఉన్నాయి, అక్కడ మొత్తం డెమో ఉంటుంది. నాజ్ ఎలక్ట్రానిక్లో వచ్చే నీకు డెమో చూపిస్తాము.